Welcome to World of Sound System. Please check your sound system installation. Okay, are you ready? The sound check song is ready to play. Check subwoofer. Okay, check the bass.
భూత శ్రీమతు అయ్యప్ప స్వామి దేవత మండల దీక్ష మధ్యే కార్తీక పాడ్యమి ప్రయుక్త మహాపర్వణ పుణ్యకాలే సాయంకాల సమయే యథాశక్తి హరిహరాంశ సంభూ శ్రీ హరిహరాంశ సంభూత శ్రీమతు అయ్యప్ప స్వామి లక్ష బిల్వార్చన పత్రి పూజ సమయే ఆదౌ నిర్విఘ్న పరి సమాప్త్యర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే. ఆ పుష్పం గణపతి వేసి నమస్కారం చేయండి. మహాగణాధిపతి నమో నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. పుష్పం మహాగణాధిపతయే నమో నమః. శ్రీ వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణపతి దగ్గర పత్రి వేసి నమస్కారం చేయండి. మారేడు పత్రి వేసి నమస్కారం చేయండి. మహాగణాధిపతయే నమో నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. అక్షత వేసి నమస్కారం చేయండి గణపతి దగ్గర. మహాగణాధిపతయే నమో నమః. మీరు పూజ చేసే సమయంలో చూపుడు వేలు తగలకూడదు, చూపుడు వేలు దూరంగా పెట్టి చేయండి. మహాగణాధిపతయే నమో నమః. వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నకల్పిత సింహాసనం సమర్పయామి. మహాగణాధిపతయే నమో నమః. కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేయండి. శ్రీ కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ఉపవీతం సమర్పయామి. ఉపవీతార్థ పుష్పాక్షతాన్ని సమర్పయామి. మీ దగ్గర పసుపు కుంకుమ ఉన్నాయి, ఆ పసుపు కుంకుమ కూడా గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమో నమః. వల్లీ దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
అప్పుడే కదా చెప్తాను. మహాగణాధిపతి కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. వల్లి దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయినదే పరాగిణే దోర్వారహం పుష్పైః హరదాశ్రమణే కార్యమదృశ్య గృహాయ మే అలంకరణార్థం పుష్పైః పూజయామి. అక్షతలు పూజ చేస్తూ గట్టిగా చెప్పండి. ఓం గణేశాయ నమః. ఇంకొంచెం గట్టిగా ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం బాలగణపతయే నమః. ఓం తరుణగణపతయే నమః. ఓం క్షిప్రగణపతయే నమః. ఓం మోదకగణపతయే నమః. ఓం లంబోదర గణపతయే నమః. ఓం హ్రస్వగణపతయే నమః. ఓం ఉచ్ఛిష్టగణపతయే నమః. ఓం హేరంబ గణపతయే నమః. ఓం నృత్య గణపతయే నమః. ఓం నాట్య గణపతయే నమః. ఓం లక్ష్మీ గణపతయే నమః. ఓం లక్ష్మీప్రద గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాని సమర్పయామి ధూపం. ఓం స్వామి హరి ఓం శ్రీ స్వామి. అలాగే గణపతి పూజతో పాటుగా చక్కగా సుబ్రహ్మణ్య షణ్ముఖాయ నమః. ఇంకొంచెం గట్టిగా వచ్చిన భక్తులు నానాయకులు మాతలు అందరూ కూడా చెప్పొచ్చమ్మా. ఓం షణ్ముఖాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం గుహ్యాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం భానునేత్రసుతాయ నమః. ఓం ద్విషడ్భుజాయ నమః. ఓం ద్విషణ్నేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం పీతాళ ప్రభంజనాయ నమః. ఓం రక్షోబల విమర్దనాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసైన్య సురక్షకాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం చతుర్వర్ణాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం మహర్పతయే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం శమీగర్భాయ నమః. ఓం విశ్వరేతసే నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం బ్రాహ్మణప్రియాయ నమః. ఓం వంశవృద్ధికరాయ నమః. ఓం స్వామియే హరి ఓం శ్రీ స్వామియే హరిమోంజలి స్వామి వల్లి దేవసేనాథ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. స్వాములందరూ కూడా మీరు పూజ చేసిన ప్రదేశంలోకి ఇక్కడ చూడండి, పొగ చూపిస్తున్నాం. ఈ యొక్క పొగని మీ దగ్గర ఉన్నటువంటి గణపతిని చూపించండి. అలాగే చేతితోటి మీ అందరికీ పొగ కనిపిస్తుంది కదా, ఆ పొగను చూపించండి. మనకి శాస్త్రం కూడా అదే చెప్పింది, పొగను చూపించమని చెప్పింది తప్ప ఇలా తిప్పమని చెప్పలేదు ఎక్కడా కూడా. కాబట్టి ఇలా తిప్పడం అనేటటువంటి పొరపాటు అవుతుంది. ఇలా పొగ చూపించడం మాత్రమే. మీరు కూడా ఇంటి దగ్గర పూజ చేసుకున్నప్పుడు కూడా ఇలా ఎడం చేత్తో అగరబత్తులు పట్టుకుని కుడి చేతితోటి పొగ చూపిస్తూ ఉండాలి దేవుడికి. శ్రీ మహాగణాధిపతి నమో నమః. ధూపం పరికల్పయామి. అలాగే ఆలయం దగ్గర వెళ్తున్నటువంటి దీపాలు చూసి నమస్కారం చేయండి. ప్రత్యక్ష ఏమం దర్శయతి ధూప దీప అనంతరం ఆచమనీయం సమర్పయామి. స్వాములందరికీ కూడా అరటిపళ్ళు ఇవ్వడం జరిగింది. చూడండి స్వామి, రెండు అరటిపళ్ళు, ఒక అరటిపళ్ళు దగ్గర పెట్టి వినాయకుడి దగ్గర పెట్టండి. మహాగణాధిపతయే నమో నమః. అరటిపళ్ళు కొద్దిగా తక్కువ గణపతి దగ్గర పెట్టి మారేడు పద్ధతిలో 5 సార్లు అలా గణపతికి నెమ్మదిగా చూపించండి, స్వామి స్వీకరించండి అన్నట్టుగా చూపిస్తూ 5 మార్కులు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. కన్యమూల మహాగణపతి దేవతాభ్యో నమః. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమో నమః. యథాభాగం కదలీ ఫలాన్ నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేయండి. అమృతాభ్యానోసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భుజవలసి కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తా చూర్ణైర్ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. పసుపు కుంకుమ వేసి నమస్కారం చేయండి గణపతి దగ్గర. మహాగణాధిపతయే నమో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం హరిద్ర కుంకుమం సమర్పయామి.
కట్టు శబరిమలకి.
కన్యమూల మహాగణపతి భగవానే. స్వామి, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి గణపతికి కూడా హారతి ఇవ్వడం జరుగుతుంది. ఆ హారతి మీ అందరూ కూడా మీ ముద్రమాలకు తీసుకోండి స్వామి. అలాగే కడగందుకోండి. వచ్చిన భక్తులు, నానాయకులు, మాతలు, స్వాములు అందరూ కూడా తీసుకోండి. ఓం స్వామి వల్లి దేవసేనాథ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. స్వాములంతా కూడా లేచి నిల్చోండి స్వామి. ఒకసారి పత్రి కానీ పుష్పాలు కానీ అక్షతలు కానీ తీసుకోండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా వరసిద్ధి వినాయక స్వామి దేవత సమేత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్ప అంజలిం సమర్పయామి. ఓం స్వామి. మీరు నుంచిన ప్రదేశంలోనే 3 సార్లు ప్రదక్షిణ చేసేయండి. యాని కాని పాపాని జన్మ అంతరకృతాని జాతాని దాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవః త్రాహి మాం కృపయా దేవాచరణాహితవత్సరాణ్యః ఆచరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో వినాయక వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ప్రదక్షిణపూర్వక నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకుని గణపతి దగ్గర వేసేయండి. మీరు పూజ చేసిన గణపతి దగ్గర. అలాగే కుడి చేయి పైకి పెట్టి చెవులు పట్టుకుని గుజ్జి కూడా తీసేయండి అక్కడే. ఇలా దండం రావాలి, ఇలా కూర్చోకూడదు. ఇలాగా ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్త ప్రియోస్తు నిత్యం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. మౌంజే కృష్ణ ప్రణామం సమర్పయామి. నమస్కారం చేసుకుని చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక శ్రియం దేహి మే గణనాయక ఓం నమ ఇతి. కూర్చోండి స్వామి కూడా. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. కూర్చోవాలి, మీరు నిలబడిపోతే వెనకాల జ్ఞాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః ఏతతు ఫలం శ్రీ వరసిద్ధి వినాయక శ్రీ కన్యమూల మహాగణపతి దేవత సహిత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర అర్పణమస్తు. ఓం స్వామియే మీరు అక్కడ పూజ చేసినటువంటి అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని శిరస వేసుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరస గృహ్ణామి. అలాగే పూజ చేసిన కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ కూడా తీసుకుని బొట్టు పెట్టుకోండి. మహాగణాధిపతి ప్రసాదం శిరస గృహ్ణామి. మనందరం కూడా ఆ యొక్క గణపతిని మనం ప్రార్థన చేసి వేడుకునేటటువంటి కోరిక అందరూ కూడా నమస్కారం చేసుకుని చక్కగా ఎటువంటి నిర్విఘ్నం అంటే విఘ్నాలు ఏమీ లేకుండా చక్కగా ఈ స్వామివారి యొక్క పూజా కార్యక్రమం ఏదైతే సంకల్పం చేసుకున్నామో ఈ కార్యక్రమం అంతా కూడా విఘ్నాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడండి, వర్షం పడుతుందిగా, పూలవానలాగే పడుతుంది కాబట్టి ఈ వాన కూడా ఆగి చక్కగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమం అంతా యథావిధిగా చక్కగా పూర్తి అయిపోయేలాగా ఆశీర్వదించండి అని చెప్పి స్వామివారిని గణపతిని ప్రార్థన చేయండి. అందరం కూడా వచ్చిన భక్తులు, నానాయకులు, మాతలు అందరూ కూడా ఏకకంఠంతో ఒకే కోరిక, చక్కగా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజా కార్యక్రమం పూర్తయ్యేటట్టుగా చేయమని ఆ యొక్క గణపతిని ప్రార్థన చేయండి అందరూ కూడా. మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మీరు పూజ చేసిన ఆ యొక్క పసుపు వినాయకుడిని పైకి తెలిసి ఇక్కడ పెట్టేయండి. యజ్ఞేన యజ్ఞమైదంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హేనాకం మహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. శ్రీ మహాగణపతిముఖాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ మహాగణపతిముఖాస్థానం ప్రవేశయామి. ఆ గణపతిని అక్కడ పెట్టి ఈసారి నమస్కారం చేసుకోండి అందరూ కూడాను. విఘ్నేశ్వర స్వామి వారికి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అన్నదమ్ములిద్దరికీ కూడా ఏకకాలంలో, ఎందుకంటే అక్కడ తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి చక్కగా ఇద్దరికి పూజ చేయడానికి అవకాశం ఉండి తండ్రి చేత ఒక చోట, కొడుకు చేత ఒక చోట పూజా కార్యక్రమం చేసేయడం జరిగింది. తర్వాత కార్తీక మాసం మొదటి రోజు కాబట్టినే మనకి ఈశ్వరుడికి పూజ చేయాలి కాబట్టి అలాగే ఆయన చేత ఆ ఈశ్వరుడికి, అట్లాగే అక్కడ అమ్మవారికి మాళికాపురత అమ్మవారికి కొడుకు చేత కూడా పూజా కార్యక్రమం అనేటువంటి చేయించడం జరుగుతుంది. ఆ రెండు కూడా పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే మనం అయ్యప్ప స్వామి వారి పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఓం స్వామి.
శరణమయ్యప్ప.